నాంపల్లిలోని ఇంటర్ విద్యాశాఖ ఆఫీస్ వద్ద జూనియర్ లెక్చరర్ అభ్యర్థులు ఆందోళన చేపట్టారు. ఎంపికైన జూనియర్ లెక్చరర్ అభ్యర్థులకు వెంటనే అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇవ్వాలని వారు కోరారు. 2022లో అప్పటి రాష్ట్ర ప్రభుత్వం 1392 జూనియర్ లెక్చరర్ పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చిందని, 2023లో పరీక్షలు నిర్వహించిందని వారు తెలిపారు. 2024లో జూలైలో టీజీపీఎస్సీ ఫలితాలు ప్రకటించిందన్నారు. ఎంపికైన అభ్యర్థుల జాబితాను ఇంటర్ బోర్డుకు పంపిందన్నారు. ఎంపికైన వారికి ఈ నెల 6న కౌన్సిలింగ్ సర్టిఫికెట్లు పరిశీలించి పోస్టింగ్ ఆర్డర్స్ ఇస్తామని సమాచారం ఇచ్చినట్లు పేర్కొన్నారు.
దొరకపోతా అంటున్నా కదా.
అయితే కౌన్సిలింగ్ను నిలిపివేస్తున్నట్లు ఇంటర్ బోర్డు ప్రకటించిందని అభ్యర్థులు ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో 17 ఏళ్లుగా ఎదురుచూస్తున్న తమ ఆశలపై నీళ్లు చల్లిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజా పాలనలో అంటున్న సీఎం రేవంత్ రెడ్డి తమకు న్యాయం చేయడం తగదన్నారు. వెంటనే సీఎం జోక్యం చేసుకుని సంక్రాంతిలోపు తమకు నియామక పత్రాలు అందజేయాలని వారు వేడుకున్నారు.